రైతు మిత్రులకు నమస్తే. నేను మీ మోహన్ గౌడ్. మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న బోదెలకు వంకాయ నారు తెప్పించడం జరిగింది. నర్సరీ నుంచి తెప్పించిన ఈ వంకాయ నారు మనకు 25 రోజుల నారు. అయితే ఇది కాస్ట్ వచ్చేసి మనకు 1 రూపీ పడింది. అయితే ఈ నారు పెట్టిన తర్వాత మనం ప్రతి మొక్కకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే ఆ యొక్క మొక్క వేరు వ్యవస్థ గట్టిపడుతుంది. తర్వాత మనం ఈ యొక్క బోదెలు చూడండి, ఆ బోదెలకు మనం పెట్టిన వంకాయ నారు ఇది. అయితే సాలుకు సాలుకు మధ్యలో మనం 4 ఫీట్ల దూరం పెట్టడం జరిగింది. మొక్కకు మొక్కకు మధ్య ఫీటున్నర దూరం పెట్టడం జరిగింది. 10 గుంటల ల్యాండ్లో మనం 2800 మొక్కలు మనకు పెట్టడం జరిగింది. అయితే ఈ రకం వచ్చేసి గులాబీ రంగు సంబంధించి మనం గుత్తొంకాయ మొక్కను మనం నర్సరీ నుంచి మనం ఎంచుకొని మంచి విత్తనం ఎంచుకొని తీసుకురావడం జరిగింది. అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి.